Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన వీడియో వచ్చేసి రెగ్యులర్గా చేసుకునే కుకింగ్ వీడియో కాకుండా అప్పుడప్పుడైతే ఎప్పుడైనా ఒకసారి బయటికి అయితే వెళ్తూ ఉంటాం కదా, అలాగే మేము కూడా ఒకసారి ఆంధ్రాకైతే వెళ్ళాము. అక్కడ ఆంధ్రాకి దగ్గరలో, అంటే మేము వెళ్ళిన ప్లేస్కి దగ్గరలో ఇలా మచిలీపట్నం బీచ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ బీచ్ దగ్గరికి అయితే వెళ్ళాము. అంటే మచిలీపట్నంలో ఉన్న మంగినపూడి బీచ్కి వెళ్ళాము. సో దాని సరౌండింగ్స్ ఎలా ఉందని చూపిస్తున్నాను చూడండి. నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే బీచ్కి వెళ్ళాము. మాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ కొంచెం మేము వెళ్ళిన రోజు ఆ కెరటాలు అన్నీ ఎక్కువగా రాలేదు. ఆ వేవ్స్ అనేవి ఈ ప్లేస్లో చాలా ఎక్కువగా అయితే రాలేదు. కొంచెం అనీజీగా అనిపించింది. బట్ ఓకే, ఎప్పుడైనా సముద్రం చూడాలి అనిపించినప్పుడు దగ్గరలో ఉన్న ఈ బీచ్ కూడా మనం వెళ్ళొచ్చు. ఎక్కడో దూరాన ఉన్న బీచ్లే కాకుండా మన దగ్గరలో ఉన్న బీచ్ కూడా వెళ్ళి మనం చాలా సంతోషంగా ఆనందంగా గడపచ్చు. మన దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇష్టం ఉన్నప్పుడు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. మరి ఎక్కువ దూరం అయితే ఉండదు మా ప్లేస్ నుంచి మచిలీపట్నంలో ఉన్న మంగినపూడి బీచ్కి. ఈ మంగినపూడికి దగ్గరలోనే రైల్వే స్టేషన్ కూడా ఉంది. రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్గా ఏదైనా షేరింగ్ ఆటోలో కూడా వెళ్ళి బీచ్ వరకు కూడా వెళ్ళొచ్చు. అంత ఫెసిలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. మాకైతే చాలా మంచిగా అనిపించింది. కాకపోతే సింగిల్గా వెళ్ళడం వల్ల అంత హ్యాపీగా అయితే లేము, బోర్ కొట్టింది. కానీ ఎప్పుడైనా సముద్రం చూడాలి అనుకుంటే బే ఆఫ్ బెంగాల్ని ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు అన్నమాట. దగ్గరలో ఉన్న ఈ ఒక్క ప్లేస్నే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఏమైనా టెంపుల్స్ని కూడా దర్శించుకోవచ్చు. మేమైతే విజయవాడ వెళ్ళాము. అక్కడ నుంచి ఈ మచిలీపట్నం వెళ్ళి మచిలీపట్నంలో ఉన్న మంగినపూడి బీచ్కి వెళ్ళి ఇలా చాలా సరదాగా సంతోషంగా కాసేపు అయితే గడిపేశాము. దీనికి వెళ్ళడానికి ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోలేదు. సో డైరెక్ట్గా వెళ్ళి మనం సముద్రాన్ని చూడొచ్చు అనమాట. ఇక్కడ నేనైతే కాస్త బాగుంటుంది కదా సముద్రం దగ్గర మా నేమ్స్ రాస్తే బాగుంటుంది కదా అని చెప్పి నా క్యాపిటల్ లెటరు, మా హస్బెండ్ క్యాపిటల్ లెటర్ రాసి తర్వాత మా ఛానల్ పేరు అయితే రాశాను. మా ఛానల్ లోగో ఉంటుంది కదా friends, MMG foodies and vlogs అనే ఛానల్ని ఈ సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు అలా రాయాలనిపించింది. సో అలా రాసేసాను. వెంటనే వేవ్స్ వచ్చి క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోయాయి. ఇప్పుడైతే రాలేదులే, కానీ తర్వాత వచ్చేసి మొత్తం తుడిచేసి వెళ్ళిపోయింది అనమాట. ఇలా వచ్చేసాయి వేవ్స్. ఆ తర్వాత నా లెటర్, మా హస్బెండ్ లెటర్ ఇద్దరిది కూడా లవ్ సింబల్ వేసి ఇలా మెమరబుల్గా ఉంటుందని చెప్పి సముద్రం దగ్గర అయితే రాసుకున్నాను. ఇది కూడా వెంటనే వేవ్స్ వచ్చి తీసేసుకుని వెళ్ళిపోయాయి అన్నమాట. ఏదో ఫన్నీగా ఉంటుందని అలా ట్రై చేశాను.
ఇంకా ఇక్కడే దగ్గర దగ్గర ఒక 30 to 45 minutes వరకు అయితే స్పెండ్ చేసాము. ఇంకా లోపలికి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. మేమైతే ఎడ్జెస్లోనే ఉన్నాము, కానీ ఇంకాస్త ముందుకు వెళ్ళి కూర్చున్న వాళ్ళు కూడా ఉన్నారు. మాకైతే కాస్త వాటర్ అంటే భయం కాబట్టి కొద్దిగా ఎడ్జెస్ దగ్గరలోనే ఆగిపోయాం ఫ్రెండ్స్. అండ్ మేమున్న దగ్గరికి కూడా వాటర్ ఫ్లోటింగ్ బాగానే వచ్చింది. కాకపోతే ఇంకాస్త లోపలికి వెళ్ళామంటే మనం సగం వరకు నానిపోయేంత స్పీడ్లోనైతే వస్తున్నాయి వేవ్స్ అన్నీ కూడా. ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి సండేకి ఒకసారైనా వెళ్ళి స్పెండ్ చేయండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక మంచి గుడ్ ఫీల్ వస్తుందన్నమాట. అంటే రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి బోర్ కొడుతుంది, కానీ దగ్గరలో ఉండి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి బోర్ కొడుతుంది. ఎప్పుడు వెళ్ళని వాళ్ళకైతే ఇది కూడా ఒక హ్యాపీ మూమెంట్నే ఇస్తుంది. చూసారా ఎంత పెద్ద సముద్రమో, ఎంత ఎంత వాటర్ వస్తుందో, ఎంత వాటర్ వెళ్తుందో తెలియనే తెలియదు. అంతా ఉప్పు నీళ్ళు ప్లస్ అక్కడ నల్ల మట్టిగా ఉంది కావచ్చు, వాటర్ కూడా మొత్తం నల్లగానే ఉన్నది. అండ్ లాస్ట్ టైం ఒక చీరాల బీచ్కి వెళ్ళాము, సూర్యలంక బీచ్కి. ఆ సూర్యలంక బీచ్లో వాటర్ ఇక్కడ ఉన్నంత నల్లగా అయితే లేదు. ఇక్కడ మొత్తం వాటర్ నల్లగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకో తెలీదు. అంటే అక్కడ ఉన్న భూమి కండిషన్ బట్టి నల్లగా ఉందా మరి దేనికోసం ఉందో నాకైతే తెలీదు. ఇక్కడ ఉన్న మంగినపూడి బీచ్లో మాత్రం వాటర్ నల్లగా ఉండిపోయింది. చూసారు కదా, సముద్రం నుంచి వాటర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, వాటర్లో ఎంతసేపు అయినా స్పెండ్ చేయాలని అనిపిస్తుంది కదా. సో ఇలా మొత్తంగా ఇలా కంప్లీట్ చేసుకున్నాం అనమాట మా మంగినపూడి బీచ్ విశేషాలు. అండ్ ఇంకా ఈ వీడియోలో నేను ఒకదాన్ని మాత్రమే ఎక్కువగా కనిపిస్తాను, ఎందుకంటే వెళ్ళింది మేమిద్దరమే కాబట్టి తనకి ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. సో నా ఇంట్రెస్ట్ని కాదనలేక నా కోసం వీడియోస్ తీసి చూపించారు. ఇంకా ఇక్కడ నైట్ టైంలో వెళ్తేనైతే ఇంకా ఫ్రైడ్ రైస్లు, చికెన్ లాలీపాప్స్ అలాంటివి ఉంటాయి కావచ్చు. మేమైతే డే టైంలో మార్నింగే వెళ్ళాం కాబట్టి మాకు అవన్నీ క్లోజ్డ్గా కనిపించాయి అన్నమాట. షాప్స్ ఉన్నాయి అక్కడ తినడానికి మంచిగా. కాకపోతే ఏదైనా ప్రతిదీ మనం బీచ్కి వెళ్ళామంటే ప్రతిదీ కొనుక్కొని తీరాల్సిందే. అక్కడ అందరూ కొనుక్కుంటూ ఉంటారు, మనకు కూడా కొనుక్కోవాలని అనిపిస్తూ ఉంటుంది. సో ఎక్కువగానైతే చికెన్ రెసిపీస్ ఉన్న సెంటర్లు అయితే కనిపించాయి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ లాగా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చు. కానీ అక్కడ స్పెండ్ చేయాలి అంటే మంగినపూడిలో ఉన్న లాడ్జ్లో కానీ ఇంకా ఎక్కడైనా కానీ మనం రూమ్స్ కూడా రెంట్కి తీసుకోవచ్చు అన్నమాట. మేమైతే టెంపుల్కి వెళ్ళాం కాబట్టి టెంపుల్లోనే నిద్ర చేసాము. అక్కడ నుంచి డైరెక్ట్గా మంగినపూడి బీచ్కి వెళ్ళాము. సో ఇంకా మా హస్బెండ్ని నేను వీడియో తీయాలనుకున్నాను, తనకి చెప్పకుండానైతే వీడియో స్టార్ట్ చేశాను. సో అలా వేవ్స్ వచ్చి ఇలా పాదాలకి టచ్ చేస్తూ ఉంటే ఆ ఫీల్ అనేది వేరే ఉంటుంది. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు ఒకసారి బీచ్కి వెళ్ళండి, హ్యాపీగా టైం స్పెండ్ చేసుకోండి. ఎప్పుడు పని హడావిడులు ఉంటూనే ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడైనా ఇలాంటి మెమొరీస్ని నింపుకోవాలి లైఫ్లో. మనం ప్రత్యేకించి దీనికోసం వెళ్ళకపోయినా మన పని మీద మనం వెళ్ళినప్పుడైనా దగ్గరలో ఉంటుంది కాబట్టి విజిట్ చేసి కూడా రావచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. చాలా అంటే చాలా రోజుల తర్వాత అయితే దీన్ని ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా మా అమ్మ నాన్న అని కూడా లోగో రాసేసి ఇలా పెట్టాను, అది కూడా తుడుచుకుపోయింది. దీనికి చాలా సారీ చెప్పుకుంటున్నా. సరే ఫ్రెండ్స్, ఇంతటితో మన వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా మరొక కొత్త రెసిపీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. Okay friends, bye bye, thank you so much.